ఏమైందమ్మా, ఎందుకు ఫోన్ చేసావు?
దాకా వచ్చి నన్ను అడగడం దేనికి? తనే పిలిచి అడగండి.
రేయ్ మధు, ఎప్పుడు ఇదే బతుకా? తనతో కాపం సరిగా చేయవా?
తనతో కాపురం నేను చేయలేను. ఎలాగో వచ్చారు కాబట్టి తీసుకుని వెళ్ళిపోండి.
వెళ్ళిపోవడానికి నేను పెళ్లి చేసుకుంది.
నువ్వు నేను చెప్పిన మాట ఎలాగో వినవు. దయచేసి మీ వాళ్ళు వచ్చారు కాబట్టి బయలుదేరు.
రామ్మా రా, 4 రోజులుంటే తిక్క అడిగే దిగుద్ది.
ఆగండి, ఆ రోజు అక్కని చేసుకుంటే చెల్లెలు ఫ్రీ అన్నారు. ఈవిని తీసుకెళ్ళి ఆవిడని ఇక్కడ వదిలేయండి.
ఈడిగో ఈడే తవ్వుకుంటున్నాడు.
ముచ్చట పడుతున్నారుగా, అక్కను తీసుకుని మీరు వెళ్ళండి, నేను వెనకాలే వస్తాను.
సరే నువ్వు రామ్మా.
ఎన్నాళ్ళ నుంచో తీరని నా కల ఈరోజు నెరవేరబోతుంది. రావే.
అమ్మల అమ్మాయి, అమ్మో బాబోయ్, ఏంటి ఇది? ఆపే ఆపే తల్లి, ఆపు ఆపు, నీకు నమస్కారం, ఆపు తల్లి. అమ్మ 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 అమ్మ, ఆపు తల్లి ఆపు. వచ్చి దీన్ని కూడా తీసుకుపోండి బాబాయ్.
ఏమ్మా బాగా భయపెట్టినట్టున్నావు
వెయ్యందేముంది, సచ్చింది గొర్రె.
అనుకున్నాను. ఎవరా అలాగైపోయావు? తిక్క కుదిరిందా బాగా?
అన్ని తర్వాత మాట్లాడుకుందాం, ముందు ఈ దెయ్యాన్ని తీసుకుపోండి పైకి.
ఏరా అక్కని చేసుకుంటే చెల్లి ప్రియని ఏదో వరుసకు బామ్మర్దవుతాని ఎటకారం ఆడితే ఆ రోజు ఆడి మాట పట్టుకుని ఈ తందనాలు తొక్కుతావా? ఇప్పుడు ఏమైంది, దోల తీరిందా బాగా?